రైతులు చనిపోవడం వాళ్ళకేం సరదా కాదు. ఎంతో కష్టపడి పెంచుకున్న మిర్చి తోట, అదే మిర్చి నారు కూడా సరిగ్గా పెరగకుండా ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి. హే గైస్, మీరు ఎంతమంది మిర్చి తోటని వేసుకున్నారు ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే మా చిన్న స్థలం ఉంది, కొంచెం స్థలంలో మేము మిర్చి తోట పెట్టుకున్నాం. అది కూడా మేము పెంచిన నారేం కాదు, అది బయట నుంచి తెచ్చుకొని పెట్టిన నారది. నేనైతే ఫస్ట్ అయితే మా చూపిస్తా దాన్ని ఎట్లుందో మీరు చూడండి. మా తోట చూపిస్తానని చెప్పాను కదా, ఆ తోటకి వెళ్ళాల్సిన దారి ఇటే. ఇగో ఇటు నుంచి ఇటు తాడి చెట్లు ఇవి, అవి అక్కడ ఆ తాడి చెట్టు దగ్గరికి వెళ్ళాలి మనం. అక్కడ వెళ్ళిన తర్వాత మా తోట చూపిస్తాను. ఇదంతా మాదేం కాదు, ఈ పత్తి తోట. పత్తి తోట ఎలా ఉందో ఒకసారి చూడండి. మీ తోట కూడా ఇట్లానే ఉందా? ఏదైనా మందు వాడాలంటే చెప్పండి, నాకు తెలియక చెప్తాను నేను. నాకు కూడా అంటే అంత ఐడియా లేదు ఏ మందు వాడాలో. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి ఒకసారి. ఇక్కడ మీరు చూస్తూ ఉండొచ్చు, ఇక్కడ పత్తి చేను మాది, అంటే మాది కాదు ఇది, ఇది మా రిలేషన్ వాళ్ళది. కొంచెం అది ఏదో అంటారు కదా, కొంచెం పురుగులు లాంటివి ఏం లేదు సరిగ్గా దీనికి. చూడండి ఒకసారి, పురుగులు అనేటివి ఏం లేదు, క్లీన్గా ఉంది. నాకైతే క్లీన్గా అవుపడుతుంది. ఇక్కడ ఎక్కడ పురుగులు అనేవి లేవు. ఫస్ట్ అయితే ఒక చెట్టుకి ఎన్ని పళ్ళు ఉన్నాయంటే ఒక 7 8, 8 కూడా కాదు, ఎక్కువనే ఉన్నాయి దీనికి, చాలా ఉన్నాయి. ఈ సీజన్లో పత్తి మంచిగానే ఉంది, ఇప్పుడు మాకైతే మంచిగానే ఉంది ఇటు మా సైడ్ అయితే. అండ్ మీలో చాలామంది మిర్చి తోట వేసుకునే బదులుగా ఇగో ఈ పత్తి తోట వేసుకుంటేనే బాగా బెనిఫిట్ వస్తుందని అనుకుంటారు కదా, అది బెస్టే. కానీ మిర్చికి అంత వచ్చినంత దీనికి రాదు. దీనికి అయినా ఎక్కువగా మందులేం వాడాల్సిన అవసరం లేదు ఈ పత్తి తోటకి. మీకు కూడా తెలిసే ఉంటుంది కదా చాలామందికి, ఈ పత్తి తోటకి ఎక్కువగా మందులు వాడాల్సిన అవసరం లేదు. కానీ బెనిఫిట్స్ వస్తాయి, కొంచెం బాగుంటాయి. ఇంకా మన భూమి బెనిఫిట్స్ చూసి, అంటే మన భూమికి బలాన్ని చూసి పెట్టుకోవచ్చు పత్తి తోట. ఇప్పుడు ఇదే మా మిర్చి తోట, అవి చూపిస్తా ఆగండి. వెయిట్ వెయిట్ గాయస్, ఇగో ఇదే ఇంత మాత్రం పెట్టాము ఈ బిట్టు. చూడండి, అవి అవపడుతుందా బాగా? ఇవాళ అంటే నిన్న మొన్ననే పెట్టాము, అవపడుతుంది కదా. ఇది రీసెంట్గా నిన్న మొన్న పెట్టిన నారే, చూడండి ఎలా ఉందో ఒకసారి. రీసెంట్గానే ఇప్పుడే నిన్న మొన్న ఇదంతా చూడండి ఒకసారి. దీనికి ఏమైనా చూడండి ఏమైనా అయిందేమో, నాకు అంత బాగా తెలియదు వీటి గురించి. కానీ వీటికి ఇది మా ఇంటి నారేం కాదు, మేము బయట నుంచి తెచ్చుకొని పెట్టుకున్నాము. మా ఈ స్థలానికి ఇంత ఉంది కదా ఈ బార్డర్, ఈ బార్డర్ మొత్తం తెచ్చి పెట్టుకున్నాం బయట నుంచి. ఇది అశ్విని సీడ్స్ అన్నది, అశ్విని సీడ్స్. మీలో ఎంతమంది అశ్విని సీడ్స్ని వాడతారు? చూడండి, ఇదే మొక్క, అశ్విని సీడ్స్ నుంచి వచ్చిన మొక్క. ఇంకా అవతల సైడ్, కాలువకి అవతల సైడ్ ఉంటుంది, ఇంకొక ఉంటుంది, అంటే ఇంకొక చేను ఉంటుంది మాకు. చూపిస్తా, అది కూడా చూపిస్తాను. అదంతా బీడ్ లెక్క ఉంది, అంటే ఏం పెట్టలేదు. రీసెంట్గానే అది మన ఏదో తోట ఉంటుంది, నాకు ఐడియా రావట్లేదు. ఇగో ఈ కుంటని దాటిన తర్వాత ఇగో అటు సైడ్ ఉంటుంది, నేను చూపిస్తా. ఈ కుంట దాటి వెళ్ళిన తర్వాత, కుంట అంటారో ఏమంటారో నాకు కూడా అంత ఐడియా లేదు. ఇగో ఈ నీళ్ళని దాటిన తర్వాత అటు సైడ్ పోతే మనకు ఒక మంచి వ్యూ కనిపిస్తుంది. చూడండి ఎట్లా ఉందో. బా, ఇట్లాంటి వ్యూని ఎంజాయ్ చేయాలి మామ. ఇలా పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళిన తర్వాత అవుపడుతుంది మీకు. అండ్ ఇదే మన ఇంకో తోట, ఇంకోటి ఇంకా ఈడ కూడా మిర్చి పెడదాం అనుకుంటున్నాం. చూడండి మొత్తం ఎలా ఉంది చూడండి ఒకసారి. నేను అటు అక్కడ డీబీ అంటున్నా, అక్కడ వెళ్ళాలి మనం ఇప్పుడు. ఆడ వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈడెవరో మా తోట నుంచి వెళ్తుంది కదా, ఆగం ఆగం చేస్తుంది. అండ్ మీలో ఎంతమంది పత్తి తోటని ఇంకా మిర్చి తోటని వేద్దాం అనుకుంటున్నారు, ఇంకా వేసి ఉన్నారో, ఎలా ఉందో మీ తోట ఒక్కసారి కామెంట్ చేయండి నాకు. నేను పెద్దగా అది తెలియదు నాకు వాటి గురించి, ఇప్పటి నుంచి దాని మీద నేను రీసెర్చ్ చేస్తాను. చేసిన తర్వాత మీకే చూపిస్తాను. చూడండి, ఈ బిట్టు ఇంకా ఈ బిట్టు, ఇటు సైడ్ అటు సైడ్ రెండిట్లో పెడతాం మిర్చి తోట అతి త్వరలోనే. అది కూడా చూపిస్తాను మీకు, పెట్టినప్పుడు ఎలా ఉంటుందో మొత్తం క్లియర్ కట్గా చూపిస్తాను. చూడండి, ఇటు వ్యూ చూపిస్తా. ఇదే సూర్యుడు మంచిగా కనబడతలేడు. మీకు మా పత్తి తోట చూపిస్తా అని చెప్పాను కదా, ఇగో ఇదే మా పత్తి తోట చూడండి. ఇదే లాస్ట్ దాకా ఉంటుంది, అక్కడ వరకు లాస్ట్ దాకా. అక్కడ కోస తమ్మం అవపడుతుంది కదా, అక్కడ వరకు ఉంటుంది, తమ్మం దాకా. ఇదంతా మాదే. చూడండి ఒకసారి ఎలా ఉంది, వీటికి కాయలు ఎట్లా ఉంది, ఇంకా పువ్వులు వస్తున్నాయా, బాగానే ఉందా, ఎట్లా ఉందో ఒకసారి చెక్ చేయండి. మీలో మీ దగ్గరలో ఇలాంటివి ఉంటే, అంటే ఇలాంటివి ఏమైనా ఇందులో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ఒకసారి. ఇదంతా మాదే చూడండి గాయస్. లాస్ట్ దాకా ఆడ తమ్మం కాదు, ఇంకొంచెం ఇంకో తమ్మం కనబడుతుంది కదా, ఇంకో తమ్మం వరకు అంతా మాదే, ఇదంతా మాదే.
చూడండి. ఓరి దీనమ్మ, మా నారు చూస్తుంటేనే నాకు ఏదోలా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు చూడండి, ఒకసారి వ్యూ చూపిస్తా ఆగండి. ఇది ఇంత ఆగం ఆగం ఉందని ఇప్పుడే చూస్తాను నేను, చాలా రోజులు అవుతుంది ఇటు రాక. చూపిస్తాను చూడండి, చూడండి ఎంత ఆగం ఆగం ఉందో. ఇగో ఇదే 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 నేను ఇంతలో ఇంత ఇది చాలా రోజులు అవుతుంది ఇటు చూడకపోయి. ఇంత అంతా ముడతలు ముడతలు ఉంటాయి కదా, అలా అయిపోయింది, మొత్తం ఆగమైపోయింది. ఇగో ఇదే చూడండి ఒకసారి, ఇగో ఈ బిట్టే ఇదంతా దానికంత రావాలి, ఇటు సైడు ఇంకా అటు సైడు. చూడండి, ఆ డీబీకి అవుట్ సైడ్ ఉంటుంది, అవుట్ సైడ్ ఉంటుంది కదా, ఇదంతా రావాలి. గీ నార వస్తుందా మీరే చెప్పండి. అది కూడా ఇది కూడా మంచిగా లేదు, అంతగా కరెక్ట్గా లేదు. ఇలా ఇలా ఉంటుంటే, ఇలా ఉండుంటే బాగుండేది, మొత్తం ఇలా ఉండుంటే అసలు వేరే లెవెల్ ఉండేది. కానీ ఇగో ఇలా ముడతలు ముడతలు అయిపోయినాయి. చాలా బాధగా ఉంటుంది కదా ఒక్కొక్కసారి తలుసుకుంటే. ఇగో ఈడైతే అస్సలే లేదు, ఒక్కటి కూడా లేదు. ఇటు సైడ్ అయితే అసలు ఉందో లేనట్టుంది అసలు. చూడండి, ఇదంతా దీనికి సరిపోయేటట్టు రావాలి. ఎలా వస్తుందో చెప్పండి. ఇంకా మన రైతులకే రీసెంట్గా అది యూరియా బస్తాలు ఉంది కదా, అది ఇంత కష్టం మనకే వస్తుంది. ఈ జాబ్ వాళ్ళకి ఏం రాదు, అట్లాంటివి కష్టాలు ఏమి ఉండవు. గాయస్, పాము కనబడ్డది గాయస్. ఓ దునికింది, జస్ట్ మిస్ నన్ను కరిచేది పాము. షాక్ అయినా ఇప్పుడే. మనకే కష్టాలు ఎందుకు వస్తాయి, అట్లాంటి వాళ్ళకి రాదు. జాబ్ హోల్డర్స్కి అంటే జాబ్ చేసే వాళ్ళకి, వాళ్ళకేం ఉండవు. ఇదంతా పెట్టి ఆ మిర్చిని అమ్మి అది వాళ్ళకి వెళ్తుంది. కానీ వాళ్ళకి అట్లాంటి సాటిస్ఫాక్షన్ ఉండదు, సాటిస్ఫాక్షన్ అది మేము పండిస్తున్నామని. మాకైతే బాధగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి తలుచుకుంటే. ఇదంతా మీరు చూపించిన కదా ఇందాక, అక్కడ ఉంది నారు. ఆ నారు గిదంతా మొత్తానికి రావాలి. ఎలా వస్తాయి చెప్పండి. డబ్బులు కూడా సరిగ్గా లేవు, కష్టమే ఈసారి. సో గైస్, మీకు ఇవాళ నా పత్తి తోట, మా పత్తి తోట ఇంకా మా మిర్చి తోట ఇంకా సగం పెట్టింది సగం పెట్టింది చూపించాను కదా. ఇంకా రేపటి వీడియోలో, ఇంకా రేపటితో వేరే వేరే వీడియోతో కలుద్దాం. సో ఇంతటితో ముగిస్తున్నాను. So tata, bye bye, see you.